Janagama municipal chairman, YC 3 chairman ఎన్నిక ఒకరోజు అనంతరం ఉత్కంఠ వాతావరణానికి తెరపడింది. బీఆర్ఎస్, కాంగ్రెస్ పార్టీలకు ఎక్స్ అఫీషియో ఓట్లతో సమానంగా భాగంగా ఉండటంతో లాటరీ పద్ధతి ద్వారా చైర్పర్సన్, వైస్ చైర్మన్ ను ఎన్నుకున్నారు. కాగా చైర్మన్ పీఠం కాంగ్రెస్ పార్టీ కైవసం చేసుకోగా 22 వార్డుకు చెందిన కడకంచి బాలమణి చైర్పర్సన్ గా ప్రమాణ స్వీకారం చేశారు. అదేవిధంగా వైస్ చైర్మన్ గా స్వతంత్ర అభ్యర్థి గెలిచి బీఆర్ఎస్ కు మద్దతిచ్చిన పర్వతాలు ప్రమాణ స్వీకారం చేశారు. మొత్తానికి చైర్మన్, వైస్ చైర్మన్ల ఎన్నిక ఉత్కంఠభరితంగా మారింది. అనంతరం విప్ బీర్ల ఐలయ్య, ఎంపీ చామల కిరణ్ కుమార్ రెడ్డిలు మాట్లాడుతూ జనగామ అభివృద్ధి కోసం పాటు పడుతున్నామన్నారు. అలాగే
ఎంత మందిని కొనాలని చూసినా, ఎంత మందికి డబ్బులు ఎద చూపినా, ముఖ్యంగా హృదయపూర్వక నమస్కారాలు. ఎందుకంటే దేనికి లొంగలే. నిన్న మొన్న వాళ్ళు ప్రయత్నాలు చేసినా మాకున్న కోరంలో ఉన్నటువంటి 15 మంది సభ్యులు దేనికి లొంగకుండా ఈ రోజు మమ్మల్ని నమ్ముకొని మా చైర్మన్ అభ్యర్థిని గెలిపియడాన్ని నేను వాళ్ళకు ముఖ్యంగా రుణపడి ఉన్నానని చెప్తున్నా. రెండోది, ప్రజాస్వామ్యంలో డబ్బు ఉంది కదా అని విపరీతంగా డబ్బు ఎద చల్లినంత మాత్రాన ఈ రాజకీయాలు చెల్లవు. పక్కన చేర్యాల చేసిర్రు, సక్సెస్ అయినాం కదా అని ఏడబడితే ఆడ చేస్తా అంటే నడవదు. అక్కడ మేము చూడలేదు కాబట్టి నడిచింది. ఆడ కూడా అభ్యర్థి రాకముందే అభ్యర్థికి డబ్బులు ఇచ్చి అభ్యర్థిని కొనే ప్రయత్నం చేసిర్రు. దాని ఆడియోలు కూడా బయటకు వచ్చినాయి. కాబట్టి ముందు ముందు జనగామ రాజకీయంలో కాంగ్రెస్ జెండా ఎగరేస్తాం. ఇక నుంచి ఇటువంటి దరిద్రపు రాజకీయాలను అరికడతాం. డబ్బులతో, డబ్బులున్నాయి కదా, అందరినీ అధిగమిస్తాం. కొన్ని నిలబడ్డ వారిని ప్రజలు ఓట్లేసి కాంగ్రెస్ పార్టీని గెలిపిస్తే వాళ్ళని కూడా కొంటాం. అవసరమైతే ఏదైనా చేస్తామనే విర్రవీగుడుతనానికి ఇవాళ భగవంతుడే లక్కీ డ్రాలో టై అయినాక కూడా డిస్టర్బ్ చేయడానికి ప్రయత్నం చేసిర్రు. టై అయినాక సానుకూలంగా రిజల్ట్ వచ్చినాక కూడా వాళ్ళు ధర్నాలు చేయడానికి ప్రయత్నించిర్రు. నిన్న మేము చేయడానికి కారణం ఒక పోలీస్ కేసు. నిన్న చేయడానికి కారణం మాలో ఒక అభ్యర్థిని మభ్యపెట్టి వాళ్ళ కుటుంబ సభ్యుల్ని అక్కడెక్కడో కూర్చోబెట్టి మా సభ్యుల్ని ప్రలోభ పెట్టడానికి ప్రయత్నం చేయడం వల్ల ఆపినాం. నిన్న మీరు నమ్మరు, నిన్న ఇక్కడ ఆపిన తర్వాత ఆ కుటుంబ సభ్యుల దగ్గరికి పోయి మాట్లాడినాక సీట్లు అంటే మా అభ్యర్థిని మోసం చేసి తీసుకుపోయే ప్రయత్నం చేసి ఏదో ఊర్లో కూర్చోబెడితే ఒక వ్యక్తిని వాళ్ళ ఈ కుటుంబ సభ్యుల్ని మేము పోయి చర్చలు చేసి కాంగ్రెస్ పార్టీ మీద వాళ్ళకి నమ్మకం కలిగించిన తర్వాత ఈ రోజు ఈ గెలుపు జరిగింది. ఈ గెలుపులో మా అభ్యర్థులదే కృషి అని తెలియజేస్తున్నాం.
ముఖ్యమంత్రి ప్రజాపాలనలో ఈ మున్సిపల్ ఎలక్షన్లో 119 స్థానాలకు 90 పైగా స్థానాలు గెలుచుకున్నాం. మా గౌరవ ముఖ్యమంత్రి గారికి ఇక్కడ యాదాద్రి భువనగిరి జిల్లా, జనగాం జిల్లా కూడా క్లీన్ స్వీప్ చేసి ఆయనకు బహుమతిగా ఇచ్చినాం. నిన్నే ఎలక్షన్ అయిపోయింది ఉండే, కానీ ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే గారు కొంత డబ్బు ప్రదానంతో ఇండిపెండెంట్లను బలోపేతం చేసినప్పటికీ ఇవాళ ధర్మం గెలిచింది. నిన్న రాత్రే ముఖ్యమంత్రి గారు నాకు ఇక్కడ ఇన్ఛార్జ్ చేయడం, మేము అందరం కలిసికట్టుగా మా ఎంపీ గారు, మా కొమ్మూరి ప్రతాప్ రెడ్డి గారు అందరం కూడా కోఆర్డినేట్ చేసి ఇలా జనగామ ప్రాంతంలో మున్సిపల్లో జెండా ఎగరడం చాలా గొప్ప విషయం. ఇది గౌరవ ముఖ్యమంత్రి కానుక ఇస్తూ ఈ ప్రజాప్రభుత్వం ఇస్తున్నటువంటి సంక్షేమాలు అభివృద్ధి చేయ తెలంగాణ మొత్తం కూడా గౌరవ ముఖ్యమంత్రికి పట్టం కట్టిరు. ఈ జనగామ మున్సిపాలిటీని అన్ని విధాలు అభివృద్ధి చేస్తామని మాటిస్తున్నాం. గౌరవ ముఖ్యమంత్రి సహకారంతో, ఎంపీ చామల కిరణ్ కుమార్ సహకారంతో జనగామ జిల్లా ఉన్నటువంటి 30 కార్పొరేట్లను, 30 కౌన్సిలర్లను, వార్డులను తప్పకుండా అభివృద్ధి చేస్తాం. మా మీద ప్రజలు నమ్మకంతో, ఈ ప్రజాప్రభుత్వం మీద నమ్మకంతో ఇలా తెలంగాణ యాదాద్రి భువనగిరి జిల్లా మా ఆలేరు మున్సిపాలిటీలు భారీ ఎత్తున కైవసం చేసుకున్నాం. ఇది మా గౌరవ ముఖ్యమంత్రి అభివృద్ధికి తోడుగా ఆయనకు ఓట్లేసి గెలిపించిన ప్రజలకు ప్రత్యేకంగా ధన్యవాదాలు.
అలాగే పల్లా రాజేశ్వర్ రెడ్డి మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ నాయకులు కొందరు అనేక ఇబ్బందులు గురి చేస్తున్నారని మండిపడ్డారు. బీఆర్ఎస్ కౌన్సిలర్లను ఇబ్బందికి గురి చేసిన వారిపై కార్యాలయ ఆవరణలోనే పోలీసులకు ఫిర్యాదు చేశారు.
సందుపట్ల మంజుల గారు 8వ వార్డు నుండి ఒక దళిత మహిళగా ప్రజలందరూ కూడా తీర్పిచ్చిండ్రు. వారు వారిని ఏ విధంగా ఇబ్బంది పెట్టాలని చూసినా వారి ఎన్నికల్లో ఇక్కడ మద్దతు ఇవ్వాలని చెప్పేసి బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థికి మద్దతు ఇవ్వాలని వారి నిర్ణయం తీసుకుంటే ప్రతిరోజు కూడా వారి ఇంటికి పోయి వారి పిల్లల్ని ఎత్తుకుపోయే విధంగా ఇబ్బంది పెట్టే విధంగా ప్రయత్నం చేసిండ్రు. నిన్న రాత్రి కూడా వాళ్ళ యొక్క ఇంటి మీద దాడి చేసిండ్రు. ఈ యొక్క కుల దురహంకారి అయిన ఇద్దరు వ్యక్తులు చెంచారపు కరుణాకర్ రెడ్డి, అదేవిధంగా ఒక ఆకు రౌడీ మారబోయిన పాండు, ఇద్దరు కూడా వారు ఓటు వేస్తుంటే ఓటు వేయనీయకుండా మొత్తం వారి యొక్క చేయిని గుంజి ఒకరు భుజం మీద చేయి పెట్టిండ్రు, ఇంకొకరుగా దాడి చేసిన వాళ్ళను ప్రజా ప్రాతినిధ్య చట్టం కింద వారి సభ్యత్వాలు రద్దు చేయాలి. ఎస్సీ ఎస్టీ యాక్ట్ కింద, ఎస్సీ ఎస్టీ యాక్ట్ కింద వాళ్ళిద్దరిని కూడా వెంటనే అరెస్ట్ చేయాలి. మహిళల రక్షణ చట్టం కింద వాళ్ళిద్దరిని కూడా ఖచ్చితంగా ఇవాళ అరెస్ట్ చేసి చర్య తీసుకోవాలని చెప్పేసి కోరుతున్నాం. ఒకవేళ చర్య తీసుకోకపోయినట్లయితే, ఈ ప్రభుత్వం తాత్సారం చేసినట్లయితే యావత్తు జనగామ దళిత జాతి వాళ్ళిద్దరినీ ప్రజల చేతనే ఆగ్రహానికి గురి కాబడతారని చెప్పి హెచ్చరిస్తున్నాం. ఇంత దారుణం ఎక్కడా ఉండదు. ఓటు వేయనీయకుండా ఇద్దరు దున్నపోతుల్లాగున్నారు. దున్నపోతుల్లాగుండే రౌడీ షీటర్లు ఇద్దరు కరుణాకర్ రెడ్డి మరియు పాండు అనే వాళ్ళు దళిత మహిళ మీద చేయి పెట్టి గుంజి భుజం మీద ఒకరు చేస్తారు, ఒకరు చేయి పెట్టి గుంజుతారు, ఓటు వేయనీయరు. ఈ విధమైన దుర్మార్గం జరుగుతుంటే అధికారులు చోద్యం చూస్తారు, పోలీసులు వారికి మద్దతు ఇస్తారు. ఈ యొక్క ఇది ఎప్పటికీ నడవదు. ఇలా చట్టం వారి చేతిలో తీసుకున్నారు. దళిత మహిళ మీద దాడి చేసిండ్రు, ఓటు వేయనీయలేదు. కాబట్టి ఈ ఎన్నికను రద్దు చేయాలని చెప్పేసి మేము కోరుతున్నాం. ఆమెకు ఓటు వేయనీయకుండా చేసిన ఏదైతే ఎన్నికున్నదో ఆ ఎన్నికను రద్దు చేయాలని చెప్పి మేము కోరుతున్నాం. దళిత మహిళ మీద దాడి చేసిన ఆ ఇద్దరు మూర్ఖులను, దుర్మార్గులను వెంటనే చట్ట ప్రకారం అరెస్ట్ చేయాలని చెప్పేసి కూడా మేము కోరుతా ఉన్నాం.
ఆర్డీఓ గారికి ఇచ్చినాం, ఏసీపీ కాజీపేట గారు అక్కడ ఉంటే వారికి ఇచ్చినాం. అదేవిధంగా ఇప్పుడు ఎస్హెచ్ఓ గారి దగ్గరికి పోతున్నాం. పోలీస్ స్టేషన్ ముందే మేము బైఠాయిస్తాం. వారు వస్తే పర్వాలేదు, లేకపోతే ఎస్హెచ్ఓ గారి దగ్గరికి పోయి ఖచ్చితంగా వారి మీద చర్య వెంటనే అరెస్ట్ చేయకపోతే మాత్రం వారి మీద ఖచ్చితంగా తీసుకుంటామని చెప్పి కూడా మేము తెలియజేస్తున్నాం.